ధ్యానం ఎలా చేయాలి? ఎందుకు చేయాలి? ధ్యానం అంటే ఏం లేదండి, మన మనసుని ఒక దాని మీదకు తీసుకొని వెళ్ళటమే. ఎవ్వరు డిస్టర్బ్ చేయని ప్రాంతంలో కూర్చొని చేస్తే బాగుంటుంది. మనం పద్మాసనంలో కూర్చొని రెండు చేతుల వేళ్లను ఇలా కలిపి పట్టుకొని మన వెన్నెముకను నిటారుగా ఉంచి శరీరాన్ని కంఫర్ట్గా చూసుకొని కళ్ళు మూసుకొని ధ్యానం చేయటం మొదలు పెట్టాలి. ఇలా చేయటం మొదలు పెట్టగానే మనకు రకరకాల ఆలోచనలు వస్తాయి. కొన్ని రోజులు ఇలా అలవాటు చేసుకుంటే ఒక్కొక్క ఆలోచన తగ్గుతూ చివరకు మనం ధ్యానం మీద కాన్సన్ట్రేషన్ చేయొచ్చు. ఇలా మన మనసుకు ప్రశాంతంగా ఉందని అనుకుంటే మనకు నచ్చిన కొన్ని మంత్రాలను గురువు ద్వారా ఉపదేశం తీసుకొని ఓం లాంటి మంత్రాలను ధ్యానం చేసుకోవచ్చు. లేదా భగవంతుని నామాలను కూడా మనం ధ్యానం చేయొచ్చు. ఇలా ధ్యానం చేస్తున్నా కానీ మన మనసు చాలాసార్లు వేరే వేరే ఆలోచనల మీదకు వెళ్తూ ఉంటుంది. అయినా బలవంతంగా అయినా సరే మళ్ళీ మన మనస్సుని ధ్యానంలోకి తీసుకురావాలి. ఈ ధ్యానం చేస్తే మన శరీరానికి విశ్రాంతి బాగా దొరుకుతుంది. దృష్టి బాగా పెరిగి మంచి ఏకాగ్రత వస్తుంది. నిద్ర కూడా బాగా పడుతుంది. మానసిక ఒత్తిడి, నిరాశ లాంటివి తగ్గుతాయి. మన మనసుకి మనకి ధైర్యం వస్తుంది. ఎన్ని బాధలనైనా ఎదుర్కొనే శక్తి వస్తుంది. మన శరీరంలో ఉండే పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. మనలో మనకే ఒక కొత్త వ్యక్తి పరిచయం కూడా అవుతాడు. మన శరీరంలో ఇమ్యూనిటీ పవర్ కూడా పెరుగుతుందని చాలా పరిశోధనలు చేసి మరీ చెప్పారు. ప్రతిరోజు ధ్యానాన్ని పది నిమిషాల నుండి ఇరవై నిమిషాల వరకు చేయటానికి మీరు ప్రయత్నించండి. ఇంకా మీరు ధ్యానంలో ఉండగలిగితే మీ వయసు ఎంతైతే ఉందో అంత సమయాన్ని ధ్యానంలో ఉండటానికి ప్రయత్నించండి. మనలో ఉన్న ఆత్మజ్ఞానాన్ని తెలుసుకోవాలన్నా, ఆధ్యాత్మిక వెలుగును తీసుకురావాలన్నా అది ఒక్క ధ్యానానికే సాధ్యమవుతుంది. మనం జీవితంలో సంతోషంగా ఉండాలంటే మనమందరం ఖచ్చితంగా ధ్యానం చేయాల్సిందే.